హాయ్ అండి, ఈరోజు వీడియోలో జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా నోట్లో పెట్టగానే అలా కరిగిపోయే గులాబ్ జామున్ని ఎలాంటి gulab jamun mix పౌడర్ని యూజ్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి, లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూపించేస్తాను. దీనికోసం ముందుగా ఏదైనా ప్లేట్లోని వన్ అండ్ హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఇది దాదాపుగా రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది. దీంట్లోని రెండు స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకొని కొద్దిగా బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కాస్తంత వదులుగా ఉండేలాగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకూడదు. ఇలా వదులుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఓ పావు గంట సేపు అలా వదిలేసేయాలి. ఈలోగా పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. పాకం కోసం స్టవ్ పై వెడల్పుగా ఉండే గిన్నెను పెట్టుకొని మూడు కప్పుల వరకు పంచదారని వేసుకోవాలి. దీంట్లోని మూడు కప్పులకి కాస్తంత తక్కువగా రెండున్నర కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. దీంట్లోని కొద్దిగా కుంకుమ పువ్వు, యాలకుల పొడిని కూడా వేసుకొని ఈ పాకాన్ని మరగనివ్వాలి. పాకం అనేది ఎలాంటి తీగ పాకం రానవసరం లేదు. చేతి వేళ్ళకి కాస్త జిగురుగా అనిపించేంత వరకు పాకాన్ని మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసుకొని ఆయిల్ని మోడరేట్గా హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. ఈలోగా పిండి కూడా నాని ఉంటుంది కదా, చేతులకి నూనెను కానీ నెయ్యిని కానీ అద్దుకొని ఈ పిండి ముద్దల్ని చిన్న చిన్నవిగా తీసుకొని గులాబ్ జామున్స్ లాగా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా gulab jamun అయినా చుట్టుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా చేతులతోని అద్దుకుంటూ సిలిండ్రికల్ షేప్లో అయినా చుట్టుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది కదా. మీకు ఏ షేప్ ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మరీ పెద్దవిగా చేయటం లేదండి, చిన్న చిన్నగా చేస్తున్నాను. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. డార్క్ కలర్ రావాలని హై ఫ్లేమ్ పెట్టేయకండి, లోపల వేగదనమాట. ఇలా వేగిన తర్వాత వెంటనే తీసి పాకంలో వేసుకోవాలి. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి, గులాబ్ జామున్స్ అనేవి వేడిగా ఉండాలి. అప్పుడే పాకం చక్కగా పీల్చుకుంటాయి. ఇలా మొత్తం జామున్స్ అన్నింటినీ వేయించి పాకంలో వేసుకున్న తర్వాత కనీసం రెండు మూడు గంటల పాటైనా అలా వదిలేసేయండి. చక్కగా పాకం అంతా జామున్స్ మొత్తం పట్టి గులాబ్ జామున్స్ అనేవి చాలా జ్యూసీగా సాఫ్ట్గా తయారవుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. నచ్చాయా? అయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడో కాదు, ఈ దీపావళికే ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.